నమస్తే, welcome to 4 Sides TV. స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా ఎంపీటీసీ ఎంపీపీల ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు గడిల కుమార్ మాట్లాడుతూ గత 18 సంవత్సరాలుగా తమ సమస్యలకై న్యాయబద్ధంగా పోరాటాలు చేసినా ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లినా సమస్యలు పరిష్కారం కాలేదని అన్నారు.
అందరికీ నమస్కారం. నేడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఎంపీటీసీల సంఘం కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా స్థానికంగా వచ్చినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో తీసుకోవాల్సిన నిర్ణయాలపై సుదీర్ఘమైన చర్చ అనంతరం రాష్ట్ర ఎంపీటీసీల సంఘం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఎంపీటీసీల సంఘాలతో కలిసి తీసుకున్న తీర్మానం, ప్రస్తుతం జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీల సంఘం తరఫునే ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ ఎవరైనా ప్రతినిధిని పెట్టి మన ఓటు మనమే వేసుకోవాలి. అందుకు రాష్ట్రంలో ఉన్నటువంటి అది కాంగ్రెస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, ఇతర వర్గాలు, మేధావి వర్గాలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎంపీటీసీల సంఘానికి మద్దతు ఇవ్వాలని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా తీర్మానించుకోవడం జరిగింది. ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం గత 18 సంవత్సరాలుగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, ఈరోజు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి గారి గురించి మేము ప్రస్తావించలేదు, కానీ గతంలో 2006 నుంచి 11 వరకు ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ, ఆ తర్వాత ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వంలో కానీ, మరి ఎంపీటీసీల సంఘం తరఫున అనేక సందర్భాలలో ప్రభుత్వాలకు సమస్యలు తీసుకొచ్చినప్పటికీ మరి ఎంపీటీసీలను మరి ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలలో ప్రజల మధ్యన ఒక ఏజెంట్లుగా, ఒక వారధులుగా వాడుకున్నారు తప్ప, ఒక కరివేపాకులా వాడుకొని పక్కకేసిరు తప్ప ఎంపీటీసీల సమస్యలు కానీ, ఎంపీటీసీల ఆత్మ గౌరవం గురించి కానీ ఆలోచించిన ప్రభుత్వాలు లేవని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాబట్టి ఈ 18 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మరి రెండు ప్రభుత్వాలలో చూసినటువంటి సమస్యల పరిష్కారం కేవలం ఒకటి మాత్రమే మాకు నిజమవుతుంది. 2008లో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో 50 రూపాయలున్న 750 రూపాయలు గౌరవవేతనం చేయడము, తెలంగాణ ప్రభుత్వంలో 750 రూపాయలున్న గౌరవవేతనాన్ని 6500 చేయడం తప్ప మాకు ముఖ్యంగా గౌరవ వేతనం కాదు, మా ఆత్మ గౌరవమే ముఖ్యం. కాబట్టి ఈరోజు స్థానిక సంస్థలలో పోటీ చేసి మా ఎంపీటీసీలు మా ఆత్మ గౌరవాన్ని కాపాడుకునే విధంగా ఎవరి ఓటు మా ఓటు మేమే వేసుకుంటాము. ఉన్నటువంటి ప్రధాన పార్టీలు, ఈ ప్రభుత్వాలు కూడా స్థానిక సంస్థల పట్ల గౌరవం ఉన్నట్టయితే, స్థానిక సంస్థలను బలోపేతం చేయాలన్న సంకల్పం వారికి ఉంటే, మరి స్థానిక సంస్థలకు వాళ్ళు మద్దతు ఇచ్చినట్టే రాబో తరాలకి, రాబో భవిష్యత్తులో కూడా ఆ పార్టీలకు కూడా ఒక గౌరవం పెరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము.